Stv news కి స్వాగతం. తెల్లాపూర్ మున్సిపాలిటీని ప్రగతి పదంలో నిలిపేందుకు ప్రణాళికాబద్ధంగా పనిచేయాల్సిన మున్సిపల్ కమిషనర్ అధికార పార్టీకి తొత్తుగా మారిపోయారని తెల్లాపూర్ మున్సిపల్ చైర్మన్ లలితా సోమిరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఆయా ప్రాంతాల్లో దాదాపు పదిహేడు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే గూడెం మహిపాలరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా Tellapur municipal chairman Mallepally Lalitha Somireddy media సమావేశాన్ని ఏర్పాటు చేసి పలు హాట్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో మున్సిపాలిటీ కమిషనర్ సంగారెడ్డి చిచ్చు పెడుతున్నారని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కౌన్సిలర్ల మధ్య చిచ్చుపెట్టిన కమిషనర్ ప్రోటోకాల్ విషయంలో జనరల్ బాడీలో చేస్తున్న తీర్మానం కాదు అని ఒక పార్టీకి వత్తాసు పలుకుతుందని మండిపడ్డారు. మున్సిపల్ అభివృద్ధి విషయంలో కమిషనర్ సంగారెడ్డి సహకరించకుండా రాజకీయాలు చేస్తున్నారని మీడియా సమావేశంలో ఆరోపించారు. మహిళా చైర్మన్ అని కూడా కనీసం గౌరవం ఇవ్వకుండా ప్రభుత్వ కార్యక్రమాలకు కమిషనర్ ఆహ్వానించడం లేదు అన్నారు.
అయితే అందరికీ మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి మేము నిజంగానే ప్రజలందరికీ కూడా తెలుసు మేము ఎంత కష్టపడ్డామో. మరి మేము అనుకున్నది ప్రతి దాని వెంబడి పరిగెడుతూ మరి ఇక్కడ దాకా ప్రజలకి ఏమేమి కావాలనో, మరి మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ మొన్న ఆరు నెలల క్రితం ఓపెన్ చేసినాం, అది కూడా అందరికీ ఉపయోగపడేదే. మరి మేము మూడు నెలలు రాజీనామా పెట్టి తెచ్చిన ల్యాండ్లో మరి ఇవన్నీ కూడా మేము కష్టపడి కట్టినాయే కదా. మరి మా మాకందరికీ ఇది చేయాలని ఉంది, మరి మరి వాళ్ళకు కూడా ఉంది అని లోపల మొన్న మీటింగ్ రోజు మాట్లాడారు, మరి చేద్దామన్నారు. మరి ఇప్పుడు ప్రజల మీద ప్రేమ వాళ్ళకుందా మాకుందా మరి తెలవాలి. ఎందుకంటే మేము పిలవలేని అని అన్నారు కానీ పిలిచినాము. ఇంతకుముందు పిలిచినప్పుడు డేట్ ఇచ్చి డేట్ చేంజ్ చేసిరని ఇది ఎందుకు మనకు తలకాయ నొప్పి వాళ్ళ మీదనే వదిలేస్తే అయిపోతుంది కదా అని మా మేము మాట్లాడుకుని వాళ్ళకే చెప్పమని చెప్పినాం. మీ పార్టీలకు మీరు చెప్పుకోరు, మా పార్టీలకు మేము చెప్తామని. అది అది అయిపోయింది. అయిపోయినాక మరి ఇన్ని కోట్ల వర్కులు చేసినాం మనం తెల్లాపూర్లో. ఎక్కడ ఏ మున్సిపాలిటీలో జరగని వర్కులు మన దగ్గర చేసినాం. తెల్లాపూర్ మన బొల్లారం కానీ అమీన్పూర్ కానీ మీరు చూసుకోండి కావాలంటే, మన తెల్లాపూర్లో అయినంత అభివృద్ధి పనులు ఎక్కడ కూడా జరగలేవు. జరిగినాయి అంటే ప్రతి దాని మీద మేము చెయ్యాలి అన్న ఒక పట్టుదల ఉండే మాకు. ఈ రోజు వరకు కూడా అదే పట్టుదలతో తీసుకొచ్చినాం. కాబట్టి మా తెల్లాపూర్ ప్రజలకు ఒకటి చెప్పదలుచుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎవరో వచ్చి ఏదో వచ్చి చెప్తే కాదు, మనమందరము ఒక్కటిగా ఉండాలి. మరి ఇంకా డెవలప్మెంట్ కావాలంటే కూడా మీరందరు సయా మీ అందరు కూడా కలిసికట్టుగా ఉండి మరి తెల్లాపూర్ ప్రజలందరూ కూడా నా ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాది ఈ రోజు రాజకీయం కాదు, మా వారు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయ లో నడుస్తుంది కాబట్టి ఏదో ఈరోజు వచ్చి మాట్లాడుతున్నాం అనేది అయితే కాదు. వార్డ్ మెంబర్ నుంచి స్టార్ట్ ఉంది మా రాజకీయ జర్నీ, ఈరోజు చైర్మన్. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఎవరన్నా విడగొట్టాలని చూసినా విడిపోకుండా కలిసికట్టుగా ఉండాలని. మరీ మరీ మా మా కమిషనర్ గారు అయితే మరీ తప్పు ఉంది. ఎందుకంటే ఒక మహిళా చైర్మన్గా కూడా నన్ను గౌరవించలేకపోయిండు. ఇదైతే మీరు పక్కా రాయాలి. ఎందుకంటే మహిళా చైర్మన్గా నాకు.
మరి కొన్ని రోజుల నుంచి ఒక వన్ మంత్ నుంచి ఈ ఇనాగ్రేషన్స్ చేయాలనే సందర్భం జరుగుతుంది. భర్తగా మీకు తెలుసు, మీరు చాలా ప్రోగ్రాంలు వచ్చారు. నేను ప్రోటోకాల్కి విరుద్ధం ఎక్కడా కూడా పోను. నేను ఎంతమంది పిలిచినా కూడా ఈ రోజు వరకు నేను ఒక కొబ్బరికాయ కొట్టాలి ఐదేళ్ళ. ఏదున్నా ముంగట ఆమెనే తోలిస్తా. అంటే ఒక పదవి కానీ కొంతమందికి గౌరవించే వ్యక్తిని నేను, సమాజాన్ని గౌరవించే వ్యక్తిని కొద్దిగా. ఎందుకంటే దాదాపుగా పదమూడు నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, నేను ఒకరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టలే. ఇలా లాస్ట్ మా ప్రోగ్రామ్ అవుతుంది. కొన్ని రకరకాల మా మీద కూడా ఎలిగేషన్స్ వస్తున్నాయి. కొన్ని ఇంతకుముందు మీకు వచ్చిందో లేదో ఓ గ్రూప్లో ఒక ఆయన సోమన్న రమ్మంటే రాలేడు మినిస్టర్ దగ్గర కానీ కూడా ఒక ఆయన పెట్టిండు. మీకు అది కూడా వినిపిస్తా, మీకు పెడతా దాని సందర్భంలో. లేకపోతే నేను అయితే ముఖ్యంగా ఈరోజు ఒక వన్ మంత్ నుంచి ఈ ఇనాగ్రేషన్ చేయాలని అనుకున్నాం. చేయాలనుకున్న క్రమంలో మరి కమిషనర్ గారికి చెప్పినాం, ఎమ్మెల్యే గారికి చెప్పినాం. మొన్న మీటింగ్లో కూడా పాలకవర్గం అందరు ఉన్నారు, మీరు డౌట్ ఉంటే అడగవచ్చు. ఏకగ్రీవంగా తీర్మానం చేసి తీర్మానం కాపీ కూడా ఉన్నది నా దగ్గర, మీకు చూపిస్తా. ఏమని ఇరవై రెండు తారీఖు నాడు మన పదవి అయిపోతుందని వీళ్ళందరూ ఇరవై రెండు తారీఖు నాడు ఎవరు వచ్చినా పిలవాలి, ఎవరిని వాళ్ళు పిలుచుకోవాలని అనుకున్నారు. ఇప్పుడు మా రాజన్న వెళ్ళిపోయిండు బీజేపీ, రాజన్న రఘునన్న పిలిచిండు, రఘునందన్ అన్న రాత్రి నాతో మాట్లాడిండు, రాజన్న పిలిచిండు, నేను అందుబాటులో ఉంటే వస్తా సోమన్న, లేకపోతే ప్రొసీడ్ అని చెప్పిండు. దామోదర్ రాజనరసింహని కాంగ్రెస్ వాళ్ళని పిలుచుకున్నాం, మైపాల్ అన్నను మేము కూడా పోయి పిలిచాం, అంటే వేరే కాంగ్రెస్ మల్లారెడ్డి గారు కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది అందరూ. ఇట్లా అనుకున్న క్రమంలో పోయి మేము ప్రతిపక్షం చెప్పున్నాను. చెప్పేం చేసిండు కమిషనర్ గారు, ఆయన ఇక్కడ అక్కడ చెప్పలేక ఆయన ఏం చేసిండు, సార్ ఈయన మినిస్టర్ గారు పదిహేను తారీఖు పదహారు తారీఖు ఫారెన్ కంట్రీ పోతున్నాడు, ఆస్ట్రేలియా అమెరికా, అప్పుడు చేసుకుందామని చెప్పింది ఈయనని.
ఈయననే చెప్పిండు ఆ మాట. చెప్పి ఎమ్మెల్యే గారిని పద్దెనిమిది తారీఖు పదిహేను తారీఖు పెడతాట్టు నువ్వే చేసినావు ఇరవై రెండు తారీఖు. మా మేము ఏ రోజైనా అధికార పార్టీ ఎప్పుడు చెప్తే అప్పుడు చేయాలని మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతిపక్షం ఉన్నప్పుడు అధికార పార్టీ గౌరవించాల్సిందే. అధికార పార్టీలు ఉన్న ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ప్రోటోకాల్ ఎవరు ఉంటే అలా గౌరవించాల్సిందే, అది మా ధర్మము. ఈ పదేళ్ళు అట్లా చేసినాం కాబట్టి ఇంత డెవలప్మెంట్ అయింది. ఇండియా బెస్ట్ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకున్నాం. మొన్న జిల్లా ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకున్నారు లలితా సోమిరెడ్డి చైర్మన్ గారు, కౌన్సిలర్ వైస్ చైర్మన్ గారు, మున్సిపాలిటీ. అంటే నేను ఎందుకు అంటున్నానంటే మీకు మీకు సఖ్యత లేక మీకు మీకు వర్గ పోరాటం ఉండి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నా నేను అడుగుతున్నాను మీ ప్రెస్ ముంగట, మా ఊరు ప్రజల ముంగట. మేము పిలుచుకో ఇవాళ ఒకటే మాట, అన్ని కలెక్టర్ గారు మినిస్టర్ గారు వద్దు వద్దన్నారు, ఫంక్షన్లు అన్నీ చేసుకోమన్నారు అని కలెక్టర్ గారు చెప్పారు. ఇవాళ స్టోన్ పెట్టినా స్టోన్ రెడీ చేపించి పెట్టినా కమిషనర్ చేయాలి. కమిషనర్కి మొదటి నుంచి ఇష్టం లేదు, మాకు సహకరిస్తలే. కానీ ఇదే మాట వన్ ఇయర్ కింద చెప్తే ఆయన ఇంకా జర సహకరించు. కాబట్టి ఏమనలే, ఇవాళ అయిపోతుంది కాబట్టి చెప్తున్నాం. ఒక్క విషయంలో కూడా సహకరించడు. ఇవాళ స్టోన్లు కొట్టేయాలి, స్టోన్లు నేను కొట్టించి రెడీ పెట్టినా, ప్రోటోకాల్ ఆయనే ఇచ్చిండు కానీ కొట్టించి రెడీ పెట్టినా, కానీ పెట్టలే. ఎందుకంటే మినిస్టర్ గారు మాకు అవసరం, దామోదర్ అన్న మా జిల్లా మంత్రి, మైపాల్ అన్న ఎమ్మెల్యే, చైర్మన్ గారు పిలుస్తారా అంటే ఇప్పుడు ఐదు తారీఖు అయింది, ఎనిమిది తారీఖు అయింది. ఇప్పుడు నేను మళ్ళా పోతే ఇంకోటి ఏంటంటే అప్పుడు మినిస్టర్ మాట ఎట్లా కాదంటే మనం ఇప్పుడు ఊరి మీద ప్రేమ ఉంటే మీరు తోలుకరావాలప్ప కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు మీది మీరు అధికారంలో ఉన్నారు, నేను వద్దంటే అడుగు. ఆ రోజు వచ్చిండు, ఏమైనా దామోదర్ నాకు తక్కువ చేసిండా నేను? ఆయన అంటే మాకు అభిమానం. ఇంకొకటి తెల్లాపూర్ ప్రజలు గమనించాలి, నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా, కొన్ని చెప్పాల్సి వస్తుంది, తప్పలేదు. అమీన్ పూల్ రా ఎంపీ క్యాండిడేట్ పడతాడు, అమీన్ పూల్ రా ఎమ్మెల్యే క్యాండిడేట్ పడతాడు, అమీన్ పూల్ రా ఎమ్మెల్యే చైర్మన్ క్యాండిడేట్లు ఉంటారు, అమీన్ పూల్ రా అందరు ఉంటారు, వాళ్ళందరూ మళ్ళీ కలిసి ఉంటారు. మరి మా తెల్లపురంలో ఎందుకు కొట్లాట పెడుతున్నావయ్యా కాటా సీనన్న? నువ్వు రాత్రి పిలిచి తెల్లపురంలో లొల్లి పెట్టామని మీటింగ్ పెట్టావా లేదా కాటా సీనన్న? ఇది ధర్మమేనా నీకేమన్నా? మా ఊరోళ్ళు కూడా గమనించాలి. ఒక ఎంపీ పడ్డాడు, ఒక ఆయన ఎమ్మెల్యేలు ఆడరు, వాళ్ళు ఒక్కరోజు పీకులాడరు. కానీ మనం ఎందుకు పీకులాడడం? మనమందరం కూడా యూనిటీ ఉండాలా లేదా? తెల్లపురం వాళ్ళు మంచిగా ఉంటారు, మన కొట్లాటలు పెడతారు. మన ఊళ్ళో నుంచి ఎదు- ఎదుగుండయా నేను సహకరిస్తా, నేను ఎదిగితే మీరు సహకరించండి, మీరు ఎదిగితే నేను సహకరిస్తా. ఎవరో మాటలిని మీరు లొల్లి పెడితే ఎట్లన్నాయా బాబు? కాబట్టి సీనన్న కూడా కాటా సీనన్న ఇన్ఛార్జ్ కాబట్టి అన్నా నీకు దండం పెట్టి చెప్తున్నా, మా ఊరు చాలా ప్రశాంతము, చాలా మంచిది, ఒక్కరోజు కూడా కొట్లాడలేదు, పంచాలు లేదు. నువ్వు నాకన్నా చిన్నోనైనా అన్నా అని సంబోధిస్తున్నా, ఇట్లాంటి పంచాలు ఇంకోసారి పెట్టకు. రాత్రి మీటింగ్ పెట్టి ఉసగొల్పినావు ఇంటురా, ఇట్లా చేస్తే నీకు మంచి భావ్యం కాదని చెప్తున్నా. రెండో విషయం, ఇప్పుడు పేరు పెట్టండి, దామోదర్ రాజ నరసింహన్న కాంగ్రెస్ వాళ్ళకు గౌరవించుకున్నాం. మాది ఇరవై ఏడు తారీఖు అయిపోతుంది. తెల్లాపూర్ ప్రజలు గమనించాలి, ఇది ఇరవై ఏడు తారీఖు నాది అయిపోతుంది. ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిది పెట్టుకుని అనుకుందాం, ఫస్ట్ వీక్లో పెట్టుకుని అనుకుందాం. ఇది విచిత్రం, మీరు గమనించాలి మీడియా. రఘునందన్ అన్న పేరు వస్తుంది.